హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే స్వామి ఈడుముళ్ళు ఎలా జరిగాయో చూసేయండి.
మీ స్వామి బయటకు వచ్చేస్తుంది. తీసుకో, వీడియో తీసుకో.
అదే ఇందులో చెయ్యడు పర్లేదు, కింద కొలేపోతాను చూడు మాత. మాత బేసన్ కింద నెట్టు. ఫ్రీగా నిలబడు.
మామయ్యలు అయితే నేను వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి వేస్తున్నాను. నేను కిందటి సంవత్సరంది కూడా పెట్టాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. అండ్ విడిముళ్ళు అయితే కంప్లీట్ అయిపోయి ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా చేసేసారు. ఇంకా స్టార్ట్ అయిపోతున్నారండి ఈవినింగ్ రైల్వే స్టేషన్కి. యాక్చువల్లీ వీళ్ళు ట్రైన్ టికెట్లు ముందే బుక్ చేసేసుకున్నారన్నమాట. సో మా వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.